హాయ్ అండి. సండే రోజు చికెన్ పెట్టకుండా ఇలా వెజ్ పెడుతున్నారేంటి మ్యాగీ తల్లికి అనుకుంటారేమో. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదండి. సో ఒకరోజు అయితే ఇలా ట్రై చేసామన్నమాట, బీట్రూట్ రైసు మెత్తగా కలిపి పెడదామని. ఎందుకంటే చికెన్ తింటే ఎక్కువ రోజులు బతకమంట, అందుకని.
మ్యాగీ బాగానే ఉంటుంది కదా ఇట్లా.
మా ఆయన ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట దాని మైండ్ని. అంటే ఇది తినదు కదా, ముందు కొంచెం మంచి మాటలైనా చెప్తే తింటదేమో అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాము. ఇలా అయితే ఇప్పుడు చేయమండి, ఎప్పుడో ఒకసారి ఇలా అలవాటు అయితే అవ్వాలని చెప్పి ఇలా బీట్రూట్ రైసు, ఓ రోజు కర్డ్ రైసు, ఓ రోజు ఎగ్ రైస్ అలా ట్రై చేస్తూ ఉంటాము. సారీ, ఎగ్ రైస్ అనేది తినేస్తూనే ఉంటుంది.
ఏయ్ బాగుంది పట్టుకోరు దాన్ని.
మ్యాగీ తల్లికి నచ్చడం లేదు కానీ వీలైన కాడికి ఊసేస్తుంది, వీలు లేని కాడికి మింగుతుందనమాట. ఇక మా ఆయనంటే భయమో తెలీదు, రెస్పెక్టో తెలీదు, పిలిచాడంటే చాలు వచ్చేస్తుంది. అండ్ ఎప్పుడైనా నోట్లో ఇలా పెట్టాలి అంటే అది మా ఆయనే పెట్టగలడు.
నెలకాలం చికెన్లు మటన్లు చేపలు గుడ్లు పిల్లకాయ అన్నీ తినాలి మ్యాగీ. ఇప్పుడు కూరగాయలు
ఫస్ట్ పెట్టిన రెండు ముద్దలు ఊసేస్తూ ఉండేలాకి ఇలా నోరైతే పట్టుకుంటే అప్పుడు మింగేస్తూ ఉందన్నమాట. అసలు ఈ బీట్రూట్ రైస్ డాగ్స్ పెట్టచ్చో లేదని నేనైతే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా డాగ్స్కి అయితే పెట్టున్నారు. అని తెలిసిన వాళ్ళు కూడా నాన్ వెజ్ కూడా ఎక్కువ పెట్టద్దమ్మా, ఇలాంటివి పెట్టండి అప్పుడు కొద్ది రోజులు బతుకుతాయి అని చెప్పన్నారు. అండ్ కామెంట్లో కూడా ఇదే మాట అనమాట, వెజ్ పెట్టమని.
వద్దు దాది, వద్దు, నాకొద్దు, వద్దు, వద్దు.
కాబట్టి కాబట్టి
గుటక్కనేసేస్తున్నావా ఎందుకు దానికే?
నీళ్ళు ఫ్రిడ్జ్లో తాగకూడదు.
అయ్యయ్యో, రోజు ఇట్లా అలవాటైపోతుంది మ్యాగీకి అయితే. అంటే ఎప్పుడు నాన్ వెజే కావాలంటుంది. సో ఈరోజు అలా కాదు,
గబక్కన చచ్చిపోతావు. నాన్ వెజ్ తిన్నావు అనుకో గబక్కన చచ్చిపోతావు తెలుసా?
అదే చికెన్ రైస్ అనుకోండి, ఇలా పెట్టి పెట్ట తలకి తినేస్తుంది. ఇంకా ఇది వెజ్ రైస్ కదా, తినట్లేదు. ఇక మా ఆయనైతే మధ్య మధ్యలో కర్రేదే అంటే చాలు ఇంకా తినేస్తా ఉంది.
అయ్ కడదారట కడదా.
మింగేసి గతక్కని మింగే అట్ట మింగేయాలి నాన్న. మాగి జ్వరం వచ్చిన వాళ్ళు కదా గుట్టక్కని మింగలా.
కొన్ని కుక్కలు ఎడచేసినాయి.
వద్దు వద్దు దాది, వద్దు, ప్లీజ్ ప్లీజ్.
ఈసారి కూడా పెట్టడం వల్ల కాదేమో పారేయాల్సి వస్తుంది ఈ అన్నాన్ని అనుకున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం కర్డ్ రైస్ పెట్టినప్పుడు కొంచెమే తినిందనమాట. మా ఆయన ఈ విధంగానే పెట్టాడు, తినలేదు. కానీ ఈసారి మాత్రం మెత్తగా కలిపాడు కదా, ఇంకా మా ఆయన కూడా వదిలిపెట్టలేదనమాట తినేంత వరకు. మొత్తాన్ని సాధించాడనమాట. నేను కనుక అయ్యుంటే ఒక రెండు ముద్దలు కూడా పెట్టలేకపోయేదాన్ని. ఎందుకంటే ఎక్కువ ప్రేమ ఉన్నా మన మాట వినవు. అండ్ మా ఆయన అంటే ప్రేమ, రెస్పెక్ట్ కాబట్టి కూర్చోంటే కూర్చుంటుంది, నోరు తెరిపిస్తుంటే నోరు తెరిచేస్తా ఉంది. ఇంకా డాగ్స్కి మీలో కొంతమందికి ఇలా పెట్టడం నచ్చుండదు. ఇంకేం చేద్దాం, వెజ్ తిన్నప్పుడు ఇలా బలవంతంగా చేసి అలవాటు చేద్దామని ఈ ప్రయత్నము.